యావన మంది భక్త మహాశయులకు ఆహ్వానం. మన అనపర్తి మండలం koppavaram గ్రామంలో శ్రీ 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 సత్తమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఎంతో ఘనంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ జనవరి నెలలో ఇరవయో తారీఖు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు స్థిరవారం అనగా జనవరి ఇరవయో తారీఖు శనివారం రోజున మూడు గంటలకు అమ్మవారి వద్ద నుండి కత్రికుండ కత్రికుండ దింపేటువంటి కార్యక్రమం జరుగుతుంది. శనివారం మూడు గంటలకు శనివారం మూడు గంటలకు అమ్మవారి కత్రికుండ దింపటం. అదేవిధంగా ఈ రోజున అమ్మవారి కత్రికుండను తలపై పెట్టుకుంటే ఎన్నో ఏళ్లుగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. దీనితో పాటు వ్యాపారం, వ్యవసాయం అభివృద్ధి కొరకు కూడా కత్తిరికుండలో అందరూ కూడా కానుకలు వేసుకుని మరి శిరసున ధరించుకోవడం జరుగుతుంది. అలాగే ఆ రోజు చిన్నపిల్లలు తన తల నీళ్ళలు ఇచ్చేటువంటి భక్తులు కూడా ఆ రోజు ఇచ్చుకోవచ్చు కనుక భక్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇరవయో తారీఖు జనవరి నెల శనివారం ఈ కార్యక్రమం జరుగుతుంది. గొర్రెపోతులు ఇచ్చేటువంటి భక్తులు కూడా మూడు గంటల కాడి నుంచి అమ్మవారికి గొర్రెపోతులను సమర్పించేటువంటి వారందరూ కూడా ముందుగా కమిటీ వారికి తెలియజేసి మీ పేరు నమోదు చేయించుకుని అమ్మవారికి గొర్రెపోతులు సమర్పించే వారందరూ కూడా శనివారం మూడు గంటల నుంచి ఆలయం వద్దకు గొర్రెలను తీసుకొస్తారని అమ్మవారికి ఇవ్వడానికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అమ్మవారికి గొర్రెపోతులు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రతి శనివారం శనివారం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కత్తిరికుండ కూడా మూడు గంటల తర్వాత దింపుతారు కనుక భక్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇరవై ఒకటో తారీఖు ఆదివారం ఉదయం చాలా అద్భుతంగా అమ్మవారి యొక్క మరి సత్తమ్మ తల్లికి పుట్ట పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసేటువంటి కార్యక్రమం ఉంటుంది. కావున ఇరవై ఒకటో తారీఖున ఆదివారం రోజు ఉదయం ఏడున్నర అయ్యేసరికి భక్తులందరూ కూడా అమ్మవారికి సత్తమ్మ తల్లికి పాలు పోసేటువంటి పుట్ట దగ్గరకు పాలు పోసే కార్యక్రమం చిన్న సంబరం ఆదివారం ఉదయం జరుగుతుంది ఇరవై ఒకటో తారీఖున. ఈ కార్యక్రమంలో కూడా అమ్మవారి యొక్క పుట్టలో పాలు పోసేటువంటి భక్తులందరూ కూడా ఉదయం ఏడున్నర అయ్యేసరికి మన సత్తమ్మ అమ్మవారి ఆలయం దగ్గరకు వస్తారని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఇరవై రెండో తారీఖు సోమవారం ఇరవై రెండో తారీఖు సోమవారం ఉదయం ఏడు గంటల నుండి కూడా అమ్మవారికి పెద్ద సంబరం మరి వివిధ రకమైనటువంటి వేషాలతో వేషధారణలతో కళ్ళవైకుంఠం కింద ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా ఈ యొక్క సంబరం జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు సోమవారం జనవరి నెలలో ఈ యొక్క సత్తమ్మ అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు ఈ మూడు రోజులు కూడా ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి చల్లని తల్లి, చక్కని తల్లి, చంటి పిల్లల పాలిటి కల్పవల్లి అయినటువంటి శ్రీ కర్రివారి సత్తమ్మ అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకుని ఈ తీర్థ సమయంలో అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలకు పాత్రులు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే సోమవారం రోజున మహా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులందరూ విచ్చేసి ఏడు గంటలకల్లా koppavaram గ్రామం విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుని సంబరం చూసి మరి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కరుణాకటాక్షాలకు పాత్రులు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. గొర్రెపోతులు ఇచ్చేటువంటి వారు, అమ్మవారికి ముడుపులు కానుకలు సమర్పించేవారు ఈ క్రింది ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ముందుగా తెలియచేయవలసిందిగా కోరుతున్నాం. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. ఇట్లు శ్రీ సత్తమ్మ అమ్మవారి ఆలయ కమిటీ, koppavaram.